మోస్ట్లీ సార్, కల్వకుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికైతే మెయిన్ కీ రోల్ మీరే అని చెప్పుకోవచ్చు. మీతో పాటు చాలా మంది బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా వచ్చిండ్రు. మరి వాళ్లకు, కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరుగుతుందా? They are feeling how?
ఇప్పుడు మాతో పాటు వచ్చిన వాళ్ళకి అంటున్నారా?
మీతో పాటు వచ్చిన వాళ్ళకు.
మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతున్నారు ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మాకు ఇంపార్టెన్స్ లేకుండా పోతుంది, మాకు ఇంపార్టెన్స్. ఇప్పుడు అసలు బేసిక్గా ఫండమెంటల్ మిస్టేక్ ఒకటి ఎక్కడ జరుగుతుందంటే పాత కొత్త అనేది ఉండకూడదు. ఎవరికి క్యాలిబర్ ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళని కలుపుకొని పోవాలి.
అవును.
ఇప్పుడు క్యాలిబర్ ఉన్న వాళ్ళందరూ రావాలని వచ్చి తీసుకొని పార్టీని కలుపుకొని ఎలక్షన్ మూమెంట్లో మంచిగా క్యాంపెయిన్ చేసి గెలిచినాము. వచ్చిన తర్వాత వాళ్ళు ఇప్పుడు వచ్చినారు, వాళ్ళది ఇంపార్టెంట్ కాదు. పాతగా మొదటి నుండి జెండా మోసిన పాతగా మొదటి నుండి జెండా మోసిన వాళ్ళలో క్యాలిబర్ ఎవరికి ఉంటుందో వాళ్ళందరినీ కలుపుకోవాలి. కొత్తగా వచ్చిన వాళ్ళలో క్యాలిబర్ ఎవరికి ఉంటుంది, నిజాయితీగా ఎవరు ఉంటారు, వెనకొకటి ముందరొకటి మాట్లాడకుండా నిక్కచ్చిగా ఎవరు పనిచేస్తారు, వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ ఆదరించాలి, చేయాలి. ఇప్పుడు మొన్న కేటీఆర్ గారు మా దగ్గర వచ్చి మీటింగ్ పెట్టారు. ఒక కోటి రెండు కోట్లు ఖర్చు పెట్టేసి పెద్ద మీటింగ్ పెట్టారు. ఏ ఒక్క నాయకుడు స్పందించలే. So called so many Congress leaders ఎవరు స్పందించలే. సేమ్ టైంలో గంట ముందు నేను ప్రెస్ మీట్ చేసిన, ఆయన మాట్లాడబోయే ప్రతి మాటకు నేను జవాబు చెప్పిన. మొదలు ఆయన ఏం మాట్లాడుతాడో దాన్ని చెప్పేసిన. దాదాపు నలభై ఏడు వేల మందికి రీచ్ అయింది. వాళ్ళందరూ కూడా మొత్తుకుంటారే, మేము ఇట్లా మీటింగ్ పెట్టుకుంటే ఇట్లా చేస్తావేంటి నువ్వు అని. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే కాంగ్రెస్ అంటే మనం పార్టీ లైన్లో పార్టీ నాయకుల వెంబడి ఖచ్చితంగా నడవాలి. ఇది ఇస్తేనే చేస్తాం, అది ఇస్తేనే చేస్తాం అనుకుంటూ ఉంటే మాత్రం కరెక్ట్ కాదు.